ఎగ్జాంపుల్ అది. సో వాటికి ఎనిమిటీ ఉంటుంది, ఎందుకంటే నువ్వు దాన్ని పట్టుకుంటా నేను తింటాను అంటున్నావు, వాటికి ఎనిమిటీ ఉంటుంది. వీటికి ఏంటంటే న్యాచురల్ గానే ఎనిమీస్ ఇవి. అంటే అది ఎలా వచ్చింది అంటే ఇవల్యూషన్ తో వచ్చింది, అది మనం చెప్పలేము. అది అంటే ఒక చెట్టుకి ఒక చెట్టుకి కూడా ఉంది. ఇప్పుడు ముళ్ళ చెట్లు ఉంటాయి, ఒక చెట్టు దానికి కూడా ఉంటాయి, వాటికి కూడా ఉంటాయి. అవన్నీ పుట్టిన టైంలో నేను ఎప్పుడు అదే అంటాను. ఇప్పుడు గ్లాసెస్ కానీ ఏమైనా నా దగ్గర ఒక 10 గ్లాసెస్ ఒకేసారి తెచ్చామనుకోండి, సో ఈ వచ్చిన టైం ఇది తొందరగా విరిగిపోయింది అనుకుంటా. సో తారాబలం అనేది మనం ముహూర్తం పెట్టడానికి వెరీ వెరీ ఇంపార్టెంట్ మనం చూసుకుంటూ ఉంటాము. అదొకటి కాకుండా పొంతన చేసుకోవడానికి మోస్ట్ ఇంపార్టెంట్ నువ్వు అడిగింది ఏంటి, పొంతన. పొంతన అంటే మ్యాచింగ్ చేసుకోవడానికి మనం చూస్తూ ఉంటాం. అంటే ఏంటి, మ్యారేజ్ మ్యాచింగ్ ఒకటి కాకుండా మిగతా వాటికి కూడా మనం చూడొచ్చు అనమాట. సో ఇప్పుడు ఒక సభ ఉంది, లేకపోతే ఒక 10 మంది కలిసి ఒక చోటుకి వెళ్ళారు, లేకపోతే ఫ్రెండ్స్ ఇలా కారులో బస్సులో వెళ్తూ వెళ్తూ ఉంటారు. సో వెళ్ళినప్పుడు ఏంటంటే కొంతమందికి కొంతమందితోనే పడుతుంది, చూడగానే వాళ్ళతో అట్రాక్ట్ అవుతారు, మాట్లాడాలనిపిస్తుంది, కొంతమందితో వీళ్ళెవర్రా అనుకుంటాం. సో ఇదంతా ఏంటంటే మనం ఎప్పుడు మాట్లాడుకునేది జాతక రీత్యా మనం మాట్లాడుకున్నప్పుడు అది జాతకం మీద ఆధారపడింది అంటే తప్పక అది తారాబలం మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఏంటి, ఫస్ట్ తార అంటే ఏంటి అనేది చూద్దాం. తార అంటే స్టార్. స్టార్ అనేది ఏంటంటే కాన్స్టలేషన్ ఆఫ్ స్టార్స్. సో వాటికి మనం పేర్లు ఇచ్చాం, అంటే అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఇలాగా మనకి తెలుసు. 27 నక్షత్రాలు ఉన్నాయి. ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు ఉన్నాయి. ఓకే, సో ఈ 4 పాదాలతో 27 మల్టిప్లై చేస్తే మనకి 108 అయ్యాయి. సో ఒక్కొక్క రాశిలో మనకి ఎన్ని ఉన్నాయి, 9 పాదాలు ఉంటాయి. సో ఇది ఫస్ట్ అన్నమాట. సో ఎవరైనా సరే పుట్టినరోజు అంటే జన్మ, ఈ రోజు పుట్టారు, బర్త్ డేట్ ఉంటుంది. సో ఎక్కడ పుట్టినా సరే మనకి లాంజిట్యూడ్ లాటిట్యూడ్ అది చూసుకుని అది కూడా టైం కన్వర్ట్ చేసుకుంటాం. సో అక్కడ లోకల్ టైం ఏముందో చూసుకుని ప్లస్ మిగతా అవన్నీ చూసుకుని తర్వాత మనకి స్టార్ అనేది వస్తుంది, అంటే బర్త్ స్టార్. సో ఇక్కడ చాలా మంది కన్ఫ్యూజ్ కాకూడదు. బర్త్ స్టార్ అనేది ఏంటంటే మనం చంద్రుడు ఎక్కడున్నాడో దాన్ని స్టార్ అంటాం. ఏ నక్షత్రంలో ఉంటే అది బర్త్ స్టార్. సో ఇది కన్ఫ్యూజ్ కాకూడదు, ఎందుకంటే వెస్టర్న్ ఆస్ట్రాలజీలో ఎక్కువ మనం సన్ కి చూసుకుంటాం, అంటే ఏంటంటే సన్ సైన్స్. సో కొంతమంది నన్ను అడిగారు కూడా, నాకేమో ఇది కదా, నేను ఎలాగా ఇది అయ్యా, ఈ నక్షత్రం ఎలా అని. సో ఇది మనం నోట్తో చెప్పేది కాదు. ఇప్పుడు సపోజ్ క్యాన్సర్ అంటే ఏంటి, June 20th to July 20th is Cancer sign, sun sign అంతే, మార్పు లేదు. సో మనదేంటంటే సాయన సిస్టమ్, నిరాయణ సిస్టమ్ అంటూ ఉంటాం అనమాట. అంటే ఏంటి, మన మారుతూనే ఉంటుంది. సన్ ఎప్పుడూ ఆ జూలైలో జూన్ లో అక్కడే ఉండడు క్యాన్సర్ లో. సో మారుతూ ఉంటారు అనమాట. ఎందుకంటే తిరుగుతూ ఉంటాం. మనమైనా సరే ఒక చోట కూర్చోమంటే ఒక చోట 24 గంటలు కూర్చోగలమా? కూర్చోలేము. సో తప్పక ఏంటంటే అది మారుతూ ఉంటుంది. సో అది చూసుకున్నప్పుడు ఏంటంటే నక్షత్రాలు మారుతూ ఉంటాయి. సో 24 గంటలకి ఒకసారి నక్షత్రం మారుతుంది. సో నక్షత్రం మార్పు ఉండదు, లగ్నం మారుతుంది. సో ఇన్ని చూసుకుంటే కానీ మనం ఒకటి చెప్పలేమన్నమాట. ఒక ఏదైనా అడ్వైస్ ఇవ్వాలన్నా, ఒకటి చెప్పాలన్నా, సపోజ్ ఎనిమిటీ చెప్పాలన్నా, లేకపోతే పొంతన చెప్పాలంటే అన్ని చూసుకోవాలన్నమాట. కానీ జనరల్ గా మనం ఇప్పుడు మాట్లాడేది తారాబలం గురించి. సో తారాబలం అనేది ఏంటంటే జన్మ నక్షత్రం నక్షత్రం అన్నమాట. జన్మ అంటారు, తర్వాత సంపత్ తార అంటారు. జన్మ తార, సంపత్ తార, విపత్ తార, మూడోది క్షేమ తార, తర్వాత ప్రత్యక్ తార, తర్వాత సాధన తార, తర్వాత నైదిన తార, తర్వాత మిత్ర తార, తర్వాత పరమ మిత్ర తార. ఇప్పుడు మన వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అంటే మన ఋషులు, ఇవన్నీ మనం చెప్పింది కాదు, ఋషులు చెప్పారు, మనం దాన్ని పాటిస్తున్నాం, మనం చదువుకుని చెప్తున్నాము. ఎంత గొప్ప వాళ్ళు అంటే ఎంత చక్కగా చేశారు. సో 9 అంటే 9 × 3 అంతే కదా. సో 3 అంటే 9 మనకేంటి గ్రహాలు ఉన్నాయి,
9 గ్రహాలు.
గ్రహాలు ఉన్నాయి. సో ఒక్కొక్క గ్రహానికి 3 నక్షత్రాలు. సో మళ్ళా ఒక్క నక్షత్రానికి 4 పాదాలు, ఎన్ని ఉంటాయి అన్నమాట. సో మనం మాట్లాడుకునేది తారాబలం గురించి. ఎందుకు ఇది రావాలి అంటే మనం ముహూర్తం ఎక్కువ మనం పెట్టుకున్నప్పుడు తారాబలం చూసుకుంటున్నాము. అదొకటి కాకుండాను ఏదైనా మంచి కార్యం, శుభకార్యం చేస్తున్నాం, ఒక పూజ చేస్తున్నాం అంటే కూడా మనం తారాబలం చూసుకుంటాం. అదొకటి కాకుండా మనం ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం, ఓ ఏం లేదు నేను ఇప్పుడు కాలేజీకి వెళ్తున్నాను అంటే కూడా తారాబలం చూసుకుంటాం. అంటే ఫస్ట్ టైం వెళ్తున్నాము అంటే తారాబలం చూస్తాం. అలాగే ఉద్యోగానికి చేరుతున్నాము అంటే తారాబలం చూస్తాం. అంటే రెండు ఉండాలి. అంటే ఏవేవి మంచివి అనేది ఇప్పుడు చూద్దాం. సో జన్మలో ఏంటంటే మనం ఎక్కువ చెప్పం, అది అంత మంచిది కాదు, కొన్ని కాన్ఫ్లిక్ట్స్ వస్తాయి, కొన్ని ఆపర్చునిటీస్ లాస్ అవుతారు అని చెప్పడానికేమో మనం ఎక్కువ చేయం. సంపత్తార అనేది ఏంటంటే ఫైనాన్షియల్ గా చాలా గెయిన్ అవ్వడానికి మనం ఆ తార పెడుతూ ఉంటాం. అంటే బిజినెస్ పీపుల్ కి మనం ఎక్కువ పెడుతూ ఉంటాం అన్నమాట. సో విపత్ అనేది డేంజర్, అంటే red signal. So red signal అంటే ఏంటి, అసలు పనులవ్వవు, అంటే ఎందుకు అవ్వవు పనులు? ఈ తారకి ఈ తారకి మ్యాచింగ్ లేదన్నమాట, ఎనిమీస్.
ఓకే.
సో తప్పక ఎనిమీస్ అని చెప్పద్దు. బట్ ఏంటంటే విపత్తారలో ఎప్పుడైనా చాలా మందికి మనం చూస్తూ ఉంటాం కదా, ఆ విపత్తారలో ఏదో ఒకటి జరుగుతుందన్నమాట. అంటే నెగటివ్ ఆస్పెక్ట్ అనుకుందాం ఆఫ్ లైఫ్ జరుగుతుంది. తప్పక కొన్ని యాక్సిడెంట్స్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే ఏంటంటే ఏదైనా సరే ఇప్పుడు సపోజ్ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాము, డాక్టర్ దగ్గరికి ఎప్పుడు మనం విపత్తారలో పంపించము,
ఓకే.
అది చూసుకోవాలి. ముహూర్తం చూసుకున్న వాళ్ళు, అలాగే తారాబలం తెలిసిన వాళ్ళు కూడా వెళ్ళారనమాట. తర్వాత మనకి వచ్చేది ఏంటంటే మనకి క్షేమతార అంటే క్షేమంగా ఉండాలి అంటే డాక్టర్ దగ్గరికి ఇప్పుడు వెళ్ళొచ్చు, ఈ తారలో వెళ్ళొచ్చు అని అంటే నెక్స్ట్ మనకి వచ్చేది ప్రత్యక్తార.
ఓకే.
ప్రత్యక్తార అనేది ఏంటంటే అసలు ఏది పనులు అన్నమాట, కాన్ఫ్లిక్ట్స్, యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి అని చెప్తూ ఉంటారు.
ఓకే.
దూరం అయ్యే ఛాన్సెస్ అంటూ ఉంటాం అనమాట. ప్రత్యక్తార అస్సలు మంచిది కాదు. సో నెక్స్ట్ వచ్చేది మనకి సాధన తార. అంటే ఏంటి, మనం ఒక ఇప్పుడు స్పోర్ట్స్ లో ఉంటారు అండ్ ఆల్సో ఒకటి సాధించాలి అనుకుంటాం, ఒక గోల్ పెట్టుకుంటాం, సాధించాలి అనుకుంటాం. అది పరిపూర్ణం అవ్వడానికి కూడా మనం సాధన తార పెడతాం. ఎప్పుడు ఈ గోల్ పెట్టుకున్నప్పుడే మనం పెడతాం అనమాట, ఈ టైంలో స్టార్ట్ చేయండి అని. అది బిజినెస్ అవ్వచ్చు, అది ఉద్యోగం అవ్వచ్చు, లేకపోతే ఏంటంటే ప్రమోషన్ అవ్వచ్చు, ఇంకా ముందుకెళ్ళాలి, చాలా చాలా మంచిది అనమాట. ఓకే, నెక్స్ట్ నైదిన తార. నైదిన తార అంటే అస్సలు చాలా చాలా ఫ్యామిలీతో కాన్ఫ్లిక్ట్స్ అస్సలు మంచిది కాదనమాట. ఎస్పెషలీ రెండో పాదం, ఈ నక్షత్రం రెండో పాదం అస్సలు మంచిది కాదు అని చెప్తూ ఉంటారు. సో ఈ పాదాలు కూడా చెప్తాం. అలాగే ఏంటంటే ప్రత్యక్తారకి నాలుగో పాదం చెప్తూ ఉంటాం అన్నమాట. అంటే కౌంటింగ్. ఇప్పుడు అశ్వినికి సంపత్తారేమో ఏమైంది, భరణి అయింది, విపత్తార రోహిణి అయింది. తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనకి క్షేమతార నాలుగోది. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం కదా, అశ్విని నక్షత్రం ఇప్పుడు జన్మ అనుకో, జన్మతారలో మనం ఏంటంటే ముహూర్తాలు ఎక్కువ పెట్టాం అనమాట. ఇది ఎక్కువ స్టార్ట్ చేయండి మనం, ఎందుకంటే అది బ్యాలెన్స్ అవుతుంది, అటు ఇటు కాకుండా ఉంటుంది అనమాట. సో అంత మంచిది కాదు అన్న విషయం మీద మనం ఏంటంటే చెయ్యము. సంపత్తారలో చేయొచ్చు, విపత్తారలో అసలు వద్దు అంటాం. సో అశ్వినికి ఏంటంటే ఇప్పుడు మనకి సంపత్తార ఏమైంది, అశ్విని భరణి, కృతిక విపత్తార, రోహిణి క్షేమతార.
ఓకే.
ఐదోది మృగశిర నక్షత్రం. మృగశిర నక్షత్రం బుధుడు స్టారు, బట్ ఇక్కడ ఏంటంటే ప్రత్యక్తార అయింది ఎవరికి, అశ్విని వాళ్ళకి. సో అది పనికిరాదనమాట. సో ఇలా మనం లెక్కెట్టుకుంటూ వెళ్ళాలి. ఆరోది మనకి ఏంటంటే సాధన తార అవుతుంది, ఆరుద్ర నక్షత్రం.
సో ఏడవది మళ్ళీ అంటే ఆరుద్ర తర్వాత ఏ వచ్చింది మనకి. సో వీటిల్లో ఏంటంటే అశ్వినికి ఇప్పుడేం మనకి తెలుసు కదా, ఇప్పుడు ఐదో తార మంచిది కాదు, మూడో తార మంచిది కాదు, ఏడో తార మంచిది కాదు అనమాట. సెవెంత్ అంటే అశ్విని నుంచి కౌంట్ చేయాలి. సో ఏడో తార మంచిది కాదు, 8, 9 చాలా మంచివి, అంటే మిత్రతార, పరమిత్ర తార. సో ఇలా కౌంట్ చేసుకుంటే తారాబలం వస్తుంది అనమాట. సో బట్ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ మనం మ్యాచింగ్ కి చూడాలి అన్నా కూడాను మనం ఏంటంటే రాసుల వారీగా కూడా చూసుకుంటాం. అదొకటి కాకుండాను ఈ స్టార్స్ అన్నిటికీ ఒక్కొక్క స్టార్ కి ఒక్కొక్క అధిపతి ఉంటారనమాట. ఇప్పుడు అశ్వినికి మనకి కేతు అయ్యారు, భరణికి మనకి వీనస్. సో ఇలాగా సో ఇవి వచ్చినప్పుడు ఏంటంటే ఎందుకు ఇది తీసుకున్నాను ఈ సబ్జెక్ట్ అంటే దీన్ని బట్టి మనకి దశా విశేషాలు అనేవి కౌంట్ అవుతాయి.
ఓకే.
సో అంటే ఏంటి, మనం వెళ్ళే పీరియడ్, మనం నడిచే పీరియడ్ ఎలా ఉంది, మన కర్మ ఎలా ఉంది, ఇప్పుడు ఏం జరగబోతోంది, ఎలా ఉంటుంది ఫ్యూచర్ అని చెప్పడానికి ఇవన్నీ చూసుకుంటాం. తారని పట్టే, స్టార్ ని పట్టే మనకి దశా సిస్టమ్ అనేది వస్తుంది అనమాట. సో దాన్ని బట్టి ఏంటంటే మన ప్రెడిక్షన్ అనేది వెరీ ఈజీగా ఇవ్వచ్చు. ఇది ఒక మనిషికి కాదు, అండ్ ఆల్సో మనం ఏంటంటే ఒక కంట్రీకి కానీ లేకపోతే ఒక ప్రదేశం కానీ ఒక బిజినెస్ కానీ వాటన్నిటి కూడా మనం చెప్పగలం. ప్రెడిక్షన్స్ అనేది ఈజీగా ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో దేనికైనా తారాబలం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సపోజ్ ఇప్పుడు తారాబలం నేను ఇందాక చెప్పినప్పుడు ఇప్పుడు మూడో తార అయింది. ఇప్పుడు అశ్విని మనం తీసుకున్నాం, అన్ని తారలకి ఉంటాయి కదా అలాగా. సో మూడో తారలో ఉన్న ఒక మనిషి ఎదురయ్యాడు మనకి అనుకుందాం కాసేపు, ఇమీడియట్ గా అదేంటంటే మనకి కంపాటబిలిటీ ఉండదు.
ఓకే.
సో అట్రాక్షన్ అనేది ఉండదు. పోనీ కంపాటబిలిటీ అనపోయినా అట్రాక్షన్ అంటే ఏంటి, వీళ్ళెవరు అన్నట్టు మనం చూస్తాం, అది రిపెల్ అవుతుంది అనమాట. ఎందుకని ఇది మాట్లాడుతున్నాం అంటే it's because ఆ ఎనర్జీ అనేది రిపెల్ అవుతుంది మనకి.
ఓకే.
సో అలాగే ఫిఫ్త్ ఐదో తార అనుకుందాము, అలాగే నైదిన తార, ప్రత్యేక తార కూడా నైదిన తార, ఈ మూడు వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాగే జన్మలో ఉన్న వాళ్ళకి కూడా కొన్నిసార్లు జన్మ జన్మ కూడా పడకపోవచ్చు అనమాట. ఇవన్నీ మళ్ళీ మనం ఏంటంటే మనం రాసుల వారీగా చూసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, అశ్విని, భరణి, కృతిక, మనకి కృతిక ఒకటో పాదం మనకి మేషంలో ఉంటాయి. సో మేష రాశి వాళ్ళకి అలాగే ఇప్పుడు కన్యా రాశి వాళ్ళకి కుదరదు. దాంట్లో ఉన్న స్టార్స్ హస్త నక్షత్రం ఉంటుంది, ఉత్తర ఉంటుంది దాంట్లో. సో అవి కొన్ని కుదరవు అనమాట. సో రిపెల్ అవుతాయి. అలా ఎందుకు రిపెల్ అవుతాయి అనేది ఏంటంటే because 6, 8 and మనం ఏంటంటే 12 చెప్పుకుంటాం అనమాట.
ఓకే.
సో దాంట్లో ఉన్న తారలు కొన్నిసార్లు రిపెల్ అవుతాయి. అంటే రాసులు ఇప్పుడు మేషరాశికి ఆరో రాశి మనకి కన్య అయింది.
8 ఏమైంది? వృశ్చికం అయింది. 12 ఏమైంది? మనకి మీనమైంది. సో వీటిలో ఉన్న తారలకి వీళ్ళకి పొంతలు ఉన్నప్పటికీ, అంటే తారాబలం ఉన్నప్పటికీను కొంతవరకు పడదు అని చెప్తూ ఉంటాం. పడదు ఇన్ the sense మనం పెళ్లికి కానీ కంపాటబిలిటీ మనం చెప్తాం. సో ఎక్కడ ఎలా ఉంది అని చూసుకుని దాన్ని బట్టి నువ్వు అడిగిన క్వశ్చన్ కి ఆ పడకపోవడం అనేది వస్తుంది, ఆ ఎనిమిటీ అనేది వస్తుంది అనమాట. ఇదంటే జనరల్ గా మనం ఎందుకు చూస్తాము అంటే మోస్ట్ ఇంపార్టెంట్ ముహూర్తం కోసం, టైం కోసం. అంటే ముహూర్తం అంటే ఏంటి, మనం ఇంకా చాలా క్యాల్కులేషన్ ఉంటుంది. తారాబలం చూసినంత వరకు, ఎందుకంటే మనం ఏదైనా మంచి కార్యం చేయాలి అన్నా ఇదివరకు ఏంటి తారాబలం చూడకుండా బయటికి వెళ్ళే వాళ్ళు కాదు.
ఇప్పుడు ఒకవేళ తారాబలంలో కనుక ఆ స్టార్స్ కి రెండు కంపాటబిలిటీ కరెక్ట్ గా లేకపోతే కానీ మనం ముహూర్తంలో టైం మార్చుకుంటే అది
ముహూర్తం ఎలా మారుతుంది? ముహూర్తం కూడా ఇప్పుడు తారే కదా. ఇప్పుడు మనం పెట్టే ముహూర్తము టైము అది తారే కదా, మళ్ళీ స్టారే కదా. సో అప్పుడు రాదు కదా, మ్యాచ్
మ్యాచ్ ఏమి ఉండదు. మ్యాచ్ అవ్వాలంటే ఇంకా మ్యాచ్ అవుతుంది, దానికి ఏ సోర్స్ ఉండదు.
ఉండదు అంతే. ఇప్పుడు అలాగే కంపాటబిలిటీ ఇంకా చాలా దోషాలు అవన్నీ కూడా చూస్తాం అన్నమాట.
ఓకే.
సో జనరల్ గా మనం నువ్వు అడిగిన క్వశ్చన్ కి ఎనిమిటీ ఎందుకు వస్తుంది అంటే it is because of that ఏంటంటే ఎనర్జీ రిపెల్. అంటే గ్రహాలు అంటే ఏంటి? ఎనర్జీయే కదా. గ్రహం పట్టుకుంటుంది ఎనర్జీ మన్ని అంటాం, ఇలా లాగుతుంది అంటాం అన్నమాట. సో ఆ గ్రహాలు కూడా ఎనర్జీయే. సో ఈ ఎనర్జీ రిపల్ అవుతుంది. అలాగే స్టార్స్ కి ఎనర్జీ ఉంటుంది, అన్నిటికీ ఎనర్జీ ఉంటుంది. సో బేసికలీ ఏంటంటే రిపల్ అవుతుంది, పడదు, ఎక్కడో బ్యాలెన్స్ లేదు, బ్యాలెన్స్ తప్పుతుంది అంటే ఈజీగా అందరికీ అర్థం అవుతుంది. సో దాని తారాబలం. సో ఒక్కొక్క రాశి వాళ్ళకి అంటే ఇప్పుడు రాశిలో నేను చెప్పినట్టు 9 పాదాలు ఉంటాయి. ఇప్పుడు 3 పాదాలు మళ్ళీ కృత్తిక పక్క దాంట్లో ఉంటుంది, తర్వాత రోహిణి ఉంటుంది, తర్వాత మృగశిర ఉంటుంది, మృగశిర 2. సో అలాగా. సో ఇవి చూసుకున్నాము అంటే మళ్ళా ఏంటంటే అధిపతులు ఉంటారు ఒక్కొక్క రాశికి కాదు నక్షత్రానికి అధిపతి ఉంటారు, మళ్ళా అధిదేవతలు ఉంటారు.
రాశికి స్టార్ కూడా.
దేనికి ఎవరికి ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది కూడా వెరీ వెరీ రెమెడియల్ మెషర్స్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. కానీ జనరల్ గా నువ్వు అడిగిన క్వశ్చన్ కి ఎనిమిటీకి కంపాటబిలిటీకి తారాబలం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అండ్ తారలు స్టార్ మ్యాచింగ్ కానీ కంపాటబిలిటీ కానీ ఈ మనం చెప్పిన ఈ స్టార్స్ ఎలా ఉంటుంది అంటే ఏంటి, జన్మ, సంపత్, విపత్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ చూసుకున్నప్పుడు మనకి తెలిసిపోతుంది అనమాట. అదొకటి కాకుండా మ్యారేజెస్ కూడా ఈ మధ్యన చాలా మంది ఇవన్నీ చూసుకోకుండా చేసుకుంటున్నారు. కొన్ని అయితే బాగా సక్సెస్ అవుతున్నాయి, కొన్ని ఏమో విడిపోతున్నారు, అసలు చేసుకోగానే విడిపోతున్నారు.
లవ్ మ్యారేజ్ అంటారు మళ్ళా. అంటే లవ్ మ్యారేజ్ అంటే అట్రాక్ట్ అయ్యే కదా చేసుకున్నారు, అయినా కూడా అవ్వదు, కంపాటబిలిటీ ఉండదు అనమాట. సో చాలా మటుకు ఇవన్నీ మనం చెప్పేది ఏంటంటే మన ఋషులు వాళ్ళు చెప్పింది, మన పెద్దలు చెప్పింది, మన స్క్రిప్చర్స్ చెప్పింది మనం చెప్తున్నాం. మనం కొత్తగా ఏమీ మ్యానుఫ్యాక్చర్ చేసి కొత్తగా చెప్పట్లేదు. సో అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే చైల్డ్ బర్త్ కూడా ఇప్పుడు పెట్టుకుంటున్నారు. ఎందుకంటే ఇదివరకు అయితే మనకి తెలియదు, నార్మల్ డెలివరీస్ అయ్యాయి, ఎప్పుడు అయ్యావి కూడా తెలీదు. ఇప్పుడు ఏంటి మనకి చాలా మెడికల్ ఫీల్డ్ కూడా అడ్వాన్స్మెంట్స్ వచ్చేస్తాయి. సో చాలా మంది ఏంటంటే మనకి దీనికి సిజేరియన్ కి సెక్షన్ కి వెళ్తున్నారు, సి సెక్షన్ కి వెళ్తున్నారు. సో దానికి కూడా ముహూర్తాలు పెట్టవలసి వస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా మోస్ట్ ఇంపార్టెంట్. ఈ టైంలో పుట్టితే, ఈ తారలో పుడితే బాగుంటారు, ఆ దశలు బాగుంటాయి. అదొకటి కాకుండా ఎక్కడెక్కడ ఏ గ్రహాలు వేరే ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకుని దాన్ని బట్టి మనం ముందుకెళ్ళడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే టైం అనేది వెరీ ఇంపార్టెంట్. మనం నడిచేది కూడా టైంలోనే. సో అప్పుడు మన కర్మని మంచిగా చేసుకోవాలి అన్నప్పుడు మంచి కార్యాన్ని మొదలెట్టడానికి మంచి టైం చూసుకోవడంలో తప్పేంటి? దీంట్లో ఉన్నవి కూడా ఏంటంటే ఉత్తర హస్త చిత్త ఉంటాయి అన్నమాట. ఉత్తర ఏంటంటే 3 పాదాలు, మళ్ళీ ఏమో మిగతా ఉంటాయి హస్త 4 పాదాలు, చిత్త 2 పాదాలు ఉంటాయి అన్నమాట. సో ఏంటంటే ఇవన్నీ కూడా very strong stars. And కన్యా మనం చూసామంటే రాశికి అధిపతి మనకి బుధుడు అయ్యాడు. సో బుధుడు బేసిక్ గా ఏంటంటే కమర్షియల్ అండ్ ఫైనాన్షియల్ దీని కింద చెప్తాం. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ స్టార్స్ నేను చెప్పాను ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా చాలా ఇంట్యూషన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అంటే ఎదుటి వాళ్ళతోటి ఎలా ఉండాలి, లౌక్యంగా మాట్లాడాలి అనేది వాళ్ళకి తెలుసు. అంటే నేనేం చెప్తున్నాను ఇక్కడ, బిజినెస్ సెన్స్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. బిజినెస్ సెన్స్ ఎక్కువ ఉంటే ఫైనాన్షియల్ స్టెబిలిటీ కూడా ఉంటుంది. అంటే ఏంటి, వాళ్ళకి చదువుకి ఎంత ప్రాధాన్యం ఇస్తారో అలాగే మనకి ఇన్వెస్ట్మెంట్స్ కి అండ్ ఆల్సో మనకి ఏంటంటే ఏదైనా కొనుక్కోవాలి అంటే స్థిరాస్తులు అంటూ ఉంటాం కదా, వాటన్నిటికీ కూడా మన వాళ్ళు ఏంటంటే దారి తీస్తుంది అనమాట. అంటే సంపత్తార అనుకుందాం, సపోజ్ నేను ఉత్తర అన్న, ఉత్తరకి సంపత్తార ఏమైంది మనకి నెక్స్ట్ స్టారే కదా, అంటే హస్త అయింది. సో హస్త కూడా ఇందులోనే ఉండడం అనేది ఏంటంటే వాళ్ళకి ఫైనాన్షియల్ గెయిన్ రావడం కానీ ఆ దిశలో నడవడం కానీ తప్పక జరుగుతుంది అనమాట. సో ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది ఎక్కువ ఉంటుంది ఎప్పటికైనా. సంపత్తార అంటే సెకండ్ తార నువ్వు అడిగినారు. తర్వాత ఏంటంటే మనకి క్షేమతార, క్షేమతార కూడా వాళ్ళు ఉంటే కనుక అంటే ఫోర్త్ స్టార్ అనుకుందాం. అది కూడా ఏంటంటే టు అ సర్టన్ ఎక్స్టెంట్ వీళ్ళకి ఏంటంటే కంఫర్ట్ లెవెల్ అనేది ఇస్తుంది అనమాట. సో ఇవి రెండు చాలా చాలా మంచివి. అండ్ ఆల్సో సాధన తార సిక్స్త్ తార. సో ఆ తార వాళ్ళతో కూడా వీళ్ళకి పొంతన చేస్తే కనుక, ఆ తారలో వీళ్ళు బిజినెస్ స్టార్ట్ చేస్తే కనుక, ఆ తారలో వీళ్ళు బిజినెస్ డెవలప్మెంట్ చేయడం కానీ ఏదైనా ఒక ఫర్మ్ పెట్టుకోవడం కానీ చేస్తే తప్పక బాగుంటుంది. అదొకటి కాకుండా పార్ట్నర్స్ ని కూడా ఇలాంటి వాళ్ళని తెచ్చుకుంటే చాలా చాలా మంచిది అనమాట.
ఓకే.
సో దీంట్లో మళ్ళీ ఏంటంటే రాసులు కూడా వస్తాయి. మనం ఇవి జనరల్ గా మాట్లాడుకుంటున్నాం కనుక ఇంతవరకే చెప్పడం జరుగుతోంది. సో ఫైనాన్షియల్ గెయిన్స్ అనేవి హైగా ఉంటాయి. అలాగే మనం లక్ష్మీ యోగాలు కూడా మనం చూసుకోవచ్చు, చెప్పుకోవచ్చు. కానీ బేసిక్ గా వీళ్ళకి ఏంటంటే లౌక్యం తెలిసిన వాళ్ళు ఈ స్టార్స్ అన్నిటి కూడా చాలా మంచి స్టార్స్ అని చెప్పుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ కన్యరాశిలో ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే ఇంకా పాజిటివ్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి?
జనరల్ గా మనం ఎప్పుడు చెప్పుకునేది ఏంటంటే గణపతికి పూజ చేయమంటాం. కానీ వీళ్ళు ఎస్పెషల్లీ కన్యా రాశి వాళ్ళు లక్ష్మీ గణపతి హోమాలు కానీ అలాగే ఏంటంటే పూజలు కానీ చేయడం అనేది చాలా మంచిదన్నమాట. అంటే పూర్ణ కుంభం పెట్టుకుని మనం చేసుకుంటే ఇంకా మంచిది. పూర్ణ కుంభం తోటి యాక్చువల్ గా నక్షత్ర పూజలు చేయమని కూడా మనం చెప్తూ ఉంటాం అన్నమాట. సో అది బ్రాహ్మణులు చెప్తూ ఉంటారు జనరల్ గా చేసేది. సో ఇవన్నీ చేసుకుంటే ఇంకా మంచిది. అండ్ ఆల్సో జపం చేసుకోవడం చాలా చాలా మంచిది. నేను ఇందాక చెప్పిన స్టార్స్ కూడా ఏంటంటే సన్, మూన్, మళ్ళీ మార్స్ స్టార్స్ అయ్యాయి. సో తప్పక ఇవన్నీ చేసుకోవచ్చు. అలాగే లక్ష్మీ నరసింహ కవచం చదువుకుంటే ఇంకా మంచిది.